సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి గుదిబండగా మారిన ఫీజులు బకాయిలు, పాత వాటితో కలిపి చెల్లించాల్సిన బకాయిలు 3,950 కోట్లు. జగన్ ప్రభుత్వ నిర్వాకంతో ఫీజులు బకాయిలు పేరుకుపోయాయి. పాత బకాయిలు అధికంగా ఉండటంతో ఫీజు చెల్లింపు కొత్త ప్రభుత్వానికి భారంగా మారింది. ఉన్నత విద్యలో బకాయిలతో విద్యార్థులు, కళాశాలకు ఇబ్బందులు తప్పట్లేదు. గత ప్రభుత్వంలో 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి 3 త్రైమాసికాలు ఫీజులు చెల్లించలేదు. అప్పట్లో ఫీజు డబ్బులను తల్లుల ఖాతాలో చేసి జమ అంటే విధానం ఉండటంతో కొన్ని కళాశాలకు విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేసుకోగా కొందరు ప్రభుత్వం వచ్చాకే చెల్లిస్తామని ఒక్కో త్రైమాసికానికి దాదాపు 700 కోట్ల చొప్పున బకాయిలు అయితే పెట్టారు. సో మొత్తంగా 2020-21 విద్యా సంస్థలో పీజీ కోర్సులకు ప్రైవేట్లో ఫీజులను నిలిపివేసిన గత ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లింపాల్సిన బకాయిలు కూడా ఇవ్వలేదు. ఇవి 450 కోట్లు అయితే ఉన్నాయి. ఈ బకాయిల కారణంగా చాలామంది పిల్లలు ధృవపత్రాలను కళాశాలనే వదిలేశారు. ఉద్యోగాలు, ఉన్నత చదువులకు సర్టిఫికెట్లు కావాలంటే అప్పులు చేసి ఫీజులు అయితే కడుతూ ఉన్నారు. ఈ ఏడాది నుంచి యాజమాన్యాలకు 2024-25 విద్యా సంవత్సరం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు నేరుగా కళాశాలకే చెల్లిస్తామని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పాత ఫీజుల చెల్లింపులపై ఇంతవరకు ప్రకటన చేయలేదు. బకాయిలను కళాశాలకు నేరుగా చెల్లిస్తుందా లేదంటే పాత విధానంలో తల్లిదండ్రులకు వస్తుందా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. డిగ్రీ, బీటెక్ మొదటి ఏడాది మినహా మిగతా అన్ని సంవత్సరాల విద్యార్థులకు సెమిస్టర్ పరీక్షలు ముగిశాయి. వీరికి జూన్, జూలై నెలల్లో తరగతులు ప్రారంభమైనందున 2 త్రైమాసికాల ఫీజులు చెల్లించాలని యాజమాన్యాలు కోరుతున్నాయి. ఒక్కో త్రైమాసికానికి 700 కోట్ల చొప్పున 1400 కోట్లు చెల్లించాలి. మొదటి ఏడాది విద్యార్థులకు అక్టోబర్లో తరగతులు ప్రారంభమయ్యాయి. వీరికి డిగ్రీలో కొన్ని విశ్వవిద్యాలయాలు మొదటి సెమిస్టర్ పరీక్షలు నిర్వహిస్తుండగా మరికొన్ని చోట్ల షెడ్యూల్ అయితే ఇచ్చారు. పాత బకాయిలతో పాటు ఈ ఏడాది ఫీజులను కలిపితే దాదాపు 3,950 కోట్లు చెల్లించాలి. దీనికి పీజీ వసతి దీవెన బకాయిలు కూడా అదనంగా అయితే ఉన్నాయన్నమాట. పీజీకి సంబంధించిన వసతి దీవెన బకాయిలు కూడా ఇవ్వాలి. సో ఇవన్నీ కూడా ఇవ్వడానికి మనకి ఏప్రిల్ నుంచి అయితే బడ్జెట్ వచ్చిన తర్వాత ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్, అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.